అందరికీ వందనాలండి. ముఖ్యంగా దైవజనులకు వందనాలండి. జశ్వర్ బ్రదర్కి, శ్రావణ సిస్టర్కి వందనాలు. నాకు పోయినసారి ఇదే ఇదే ఆరాధనకు రావాలని చాలా కోరికండి. మూడు రోజుల నుంచి ఎంతగానో ఇంట్లో కూడా ఇది చేసుకొని చాలా ప్రేయర్ చేసుకొని రావాలని చాలా ఆసక్తితోనే ఉండి మరి రాలేకపోయినా చాలా దగ్గండి. ఎంత దగ్గంటే విపరీతమైన దగ్గు. అందరికంటే ఎక్కువగా మా ఇంట్లోనే నన్ను అసలు ఏదో బీమారు ఉందనేసి అన్నట్టుగా హాస్పిటల్కి వెళ్తే డాక్టర్ కూడా అసలు ఏందమ్మా ఇంత దగ్గు, ఇట్లా నిలబడుకోలేనంతగా దగ్గు. ఆఫీస్లోకి వెళ్ళినా బయటకు వెళ్ళినా చాలా ఇబ్బంది అని దగ్గి దగ్గి నైట్ అంతా డొక్కల నొప్పి, చాలా అంటే చాలా మరి విపరీతంగా దగ్గు. ఇంకా నీవు కాదమ్మా ఇక టెస్టులకు వెళ్ళిపో, పక్క వాళ్ళకి ఇబ్బంది, అందరికి ఇబ్బంది. దేవమ్మ నేనైతే మరి నిన్ను ఇంతగా నమ్మినా, మరి ఇంతగా నిన్ను ఇది చేస్తున్నా, ఇక నేనైతే నా తండ్రి నీ చిత్తం అని ఇక టెస్టులకు పోతే డాక్టర్ కూడా నువ్వు దూరం ఉండమ్మా, నువ్వు దూరం ఉండు, నువ్వు దూరం ఉండు అన్నారు. ఇంకా నాకైతే ఒకటే, వాళ్ళందరూ భయపడుతున్నారు నన్ను చూసి. మరి ఈ దగ్గు ఎందుకు వచ్చిందో దేవా, నన్ను ఈరోజు సంపూర్ణ రాత్రిని కూడా పోనీయకుండా అయిపోయింది. మరి ఏ సైతాన్ని అయితపడదు. మరి మళ్ళాసారి నేను డిసెంబర్ లాస్ట్లో ఖచ్చితంగా రావాలని అన్న ప్రేయర్లో ఎన్నోసార్లు జశ్వర్ బ్రదర్ గారు చెప్పినా కానీ కూడా నేను రావాలని కోషించేసి రాలేకపోయినా. మరి నేను ఈసారి సాక్ష్యంతో పోవాలి, మరి నేను నన్ను ఎందుకు వెనకకు చేసినావో దేవా అని ప్రేయర్ చేసుకొని మనసులోనే అనలేకపోయినా కూడా ఆత్మలనే అనుకొని హాస్పిటల్కి వెళ్ళినా రక్తం తీస్తుంటే కూడా నాకు ఎవ్వరు రాలేరు. చాలా దగ్గుతున్నా అని భయపడి ఎవ్వరు నాకు రాలేరు. పైగా నిద్ర లేదు, ఇంకా నువ్వు దగ్గుతున్నావు ఇతరులకు డిస్టర్బ్ అన్నట్ల పక్క వాళ్ళు కూడా అట్లా చేసిండ్రు. హాస్పిటల్కి వెళ్తే నేను ఒకటే అనుకున్నా, తండ్రి ఇది నువ్విచ్చిన ప్రాణం, ఈ ప్రాణముకు నైనా నా రక్తము నీది దేవా, నాకు ఏ ఆపద రాకుండా నువ్వు కాపాడగలిగిన వాడివి నువ్వు ఉన్నావని నా మనసులో గట్టిగా అనుకున్న. టెస్టులు అన్నీ చేసిండ్రు, రిపోర్ట్లు నార్మల్ వచ్చినాయని. ఆ ఘనత మహిమ దేవునికే చెందాలనేసి అనుకుంటున్నా. మరొక సాక్ష్యం ఏంటంటే, నేను డ్యూటీకి వెళ్తుంటుండగా నేను ఎప్పుడు ఇన్ని రోజుల నుంచి నేను దేవుని తెలుసుకున్నప్పటి నుంచి నేను దేవునికి తప్ప ఎవ్వరికి నా ఇంట్లో కూడా నేను కాళ్ళు మొక్కను. మార్నింగ్ ప్రేయర్లో నా తండ్రికి తప్ప నేను ఎవ్వరికి, నేను హౌస్ కీపింగ్ చేస్తానండి, నేను ఎవ్వరికి గుడ్ ఆఫ్టర్నూన్ గుడ్ మార్నింగ్ ఇంతవరకు చెప్పలేదు. నేను ట్వంటీ ఎయిట్ ఇయర్స్ అండి నాకు. ఆల్రెడీ సూపర్వైజర్ పోస్ట్ వస్తే నాకు చదువు రాదని ఎడిసేసిన. నాకు దేవుడు తప్ప మరి ఇంకా ఎవ్వరికి మోకరించను నేను. ఎవ్వరు నేను ఫస్ట్ నా తండ్రికి, నా తండ్రి కృప ఉన్న తర్వాత నా పని ఎంతవరకు బాధ్యతనో అంతేగాని ఇక ఒక ఆయన నా మీద ఇన్ని ఏండ్ల తర్వాత మొన్న నేను దగ్గు ఇదయ్యి పోలేను ఒక రెండు రోజులు డ్యూటీకి, అయినా నాకు షూస్ తుడవాలి అట్లా అనేసి కొంచెం అట్లా ఇది చేసిండు. తండ్రి ఇక ఎన్నో మాటలు అనిండంట, నన్ను డ్యూటీలకి వెళ్ళి తీసేయాలనేసి చెప్పిండంట. ఏది ఏది నేను డ్యూటీ చేయకపోతే ఇల్లు గడవదండి. ముఖ్యంగా నా కొడుకు చదువుకుంటుండు, నా కొడుకు కొరకనేసి నేను అంత కష్టపడి చేస్తున్నా. మరి ఆ దేవుడికే తెలుసు, దేవా నీ చిత్తం అయితే నన్ను తీసేయాలనుకుంటే ఆఫీస్లోకి వెళ్ళి నేను మటుకైతే నీ పాదాలు తప్ప నాకు ఇక ఏది లేదు. మరి నాకు నార్మల్ ఇంతమంది పక్క వాళ్ళు అందరూ నన్ను హాస్పిటల్లో డాక్టర్ కూడా దూరం ఉండు అన్నారు. ఇన్ని టెస్టులు చేస్తామని నాకు ఏది లేదే తండ్రి, నువ్వు నాకు తోడుండి నా రక్తము నా ప్రాణము నీవై ఉన్నావు. మరి నాకు టెస్టులు ఇది చేసినావు, నీ చిత్తం అయితే నాకు ఇదే ఆఫీస్లో నాకు ఏమనకుండా చూసుకుంటావు తండ్రి, నీ చిత్తం దేవా అనుకొని నేను రోజు చేసుకున్నట్టు ప్రేయర్ చేసుకొని పోయినా. ఆఫీస్లో ఎవరు ఏమనలే, అందరూ అమ్మ ఎట్లుంది ఎట్లుంది అన్నాడు. ఎవరైతే నన్ను తీసేస్తానన్నారో ఆయననే ఎట్లుందమ్మా నీ ఆరోగ్యం అని అన్నాడు. ఈ ఘనత ఈ మహిమ తండ్రి, ఇదంతా నువ్వు నా పట్ల చేసిన మహిమ తండ్రి, ఈ ఘనత మహిమ నీకే. మరి ఇవాళ సంపూర్ణ రాత్రికి ఏ ఆటంకము రాకుండా నేను వెళ్ళే కృపను దయచేయండి అనేసి మరి ఇంట్లో వాళ్ళు ఎవ్వరు నేను ప్రేయర్ చేసుకున్నా కానీ ఎవ్వరు నాకు అడ్డం చెప్పలేరు. అయినా కనేసేసి నాకు రానిచ్చి ఈ సాక్ష్యం చెప్పిన చిన్న సాక్ష్యం దీవించును గాక దేవుడు.